తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా నిర్వహించేందుకు కీలక చర్యలు చేపట్టింది. ముఖ్యంగా రేషన్ బియ్యం తీసుకొని లబ్ధిదారులను గుర్తించి వారి వివరాలతో కూడిన నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించింది. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు, రెవెన్యూ శాఖ సిబ్బంది క్షేత్రస్థాయి సర్వే నిర్వహించి అనర్హులను గుర్తించారు. సన్నబియ్యం పంపిణీ చేస్తున్నప్పటికీ కొంతమంది కార్డుదారులు చౌక ధరల సరుకులు తీసుకోవడం లేదని ఈ సర్వేలో వెల్లడైంది. మంచిర్యాల జిల్లాలో ప్రస్తుతం 2.23 లక్షల పైచిలుకు రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ కార్డుదారులకు ప్రభుత్వం నెలకు 4,173 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పంపిణీ చేస్తోంది. ఇటీవల 3 మాసాలకు సంబంధించిన కోటా అంటే 12,518 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని డీలర్లు పంపిణీ చేశారు. ఈ పంపిణీ ప్రక్రియలో భాగంగా 1,216 మంది రేషన్ కార్డుదారులు బియ్యం తీసుకోలేదని గుర్తించారు. సగటున ఒక్కో రేషన్ కార్డులో నలుగురు సభ్యులు ఉన్నారని పరిగణలోకి తీసుకుంటే దాదాపు 4,864 మంది ప్రజలు ఈ పంపిణీ వ్యవస్థ నుంచి ప్రయోజనం పొందడం లేదని తెలుస్తోంది. ఈ గుర్తించిన అనర్హులకు పంపిణీ చేసే బియ్యం కేటాయింపులను అధికారులు త్వరలో నిలిపివేయనున్నారు.